ఇది దోపిడీ అనకపోతే ఏమంటారు చెప్పుర్రి. ఇప్పుడు రింగ్ రోడ్ అనేది రింగులు రింగులుగా ఉండాలి. రింగ్ రోడ్ అనేది రింగ్ లాగా వేస్తే రింగ్ అవుతుంది. కానీ పాము లెక్క వంకలు టింకలు వంకలు టింకలు వంకలు టింకలు తిరిగిపోతే ఏమంటారు దాన్ని? భూదోపిడీ అంటారు, భూదాహమే అంటారు. అంటే మీది మాత్రం చక్కగా ఉండాలి. మన మంగళవారం మందిది సోమవారం అంటే ఇగో గిట్లుంటది చూడుర్రి. అధికార పార్టీ నేతల కోసం రీజనల్ రింగ్ రోడ్ అష్టవంకరలు, ఇగో ఇట్లా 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 తిరుగుతూ ఉందట, వంకర మీద వంకర తిరుగుతూ ఉందట. తిరుగుతుంది, ఎందుకంటే వాని భూమి ఉంటే ఆడికెళ్ళి పక్కకి వెళ్ళిపోతుంది, అక్కడికి వెళ్ళిపోవద్దు. ఆ భూమిలోకి వెళ్ళిపోతే ప్రభుత్వం ఇచ్చే పైసలు తక్కువ ఉంటాయి. జర్ర పక్కకి వెళ్ళిపోయింది అనుకో, అట్ ఇక చూసుకో కోట్ల కోట్లు, ఇక చూసుకో రింగ్ రోడ్ మీద ఉంది నా భూమి, ఇక చూసుకో నా రింగ్ రోడ్ మీద ఉంది, ఆరేవా ఇక చూసుకో ఈడ. ఇది రంగారెడ్డి జిల్లా మాడుగుల గ్రామ పరిధిలోని కేసీఆర్ హయాంలో ప్రతిపాదించిన RRR alignment. Revanth సర్కారు వచ్చిన తర్వాత దీన్ని మార్చింది. ఈ భూమికి అవతల 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ఖరారు చేసింది. ఎందుకంటే గతంలో మార్కు చేసిన ఈ భూమి ముఖ్య నేత అత్యంత సమీప బంధువుది. దీన్ని కాపాడేందుకు చాంద్రాయన్పల్లి, కలకొండ గ్రామాల నుంచి అలైన్మెంట్ చేయడంతో సన్న చిన్నకారు రైతులు తమ భూముల్ని కోల్పోవాల్సి వస్తుంది. నేనేమంటున్నా, ఈ పెద్ద పెద్ద బడాబాబుల భూములు పోతే సరే అర్థం చేసుకోవచ్చు, ఈడపోయినా ఇంకో జాగాలు ఉంటాయి అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ చిన్న సన్నకారు రైతుల భూములు పోతే రేపు వాళ్ళకు బతుకు తెరువు ఉండదు. ఇప్పుడు పెద్దోంది పోయింది అనుకో, ఇంకో వ్యాపారమో ఇంకో చేసుకుంటాడు, ఆడ కాకపోతే ఇంకో దగ్గర ఫామ్ హౌస్లు ఉంటాయి, ఇక్కడ కాకపోతే భూమి ఇంకో జాగాలు ఉంటుంది, వాళ్ళకి కొంత పర్వాలేదు. నేను వాళ్ళది కూడా పోవాలని కోరుకోను, కానీ రింగ్ రోడ్ కావాలి, అభివృద్ధి జరగాలంటే జరగాలి కదా. కానీ ఇక్కడ సన్నకారు చిన్నకారు రైతుల భూములు కోల్పోతే రేపు వాళ్ళకి వ్యవసాయం ఎట్లా చేసుకుంటాడు ఆయన, ఎట్లా బతుకుతాడు? అయితే ఇక్కడ ఇగో రింగ్ రోడ్డుకు సంబంధించి ఇగో చూడు, ఇగో ఇట్లా ఉండాలి కదా. దీని కథ చెప్తా. ఇగో ఈ అలైన్మెంట్ ఎట్లయిందంటే చంద్రాయన్పల్లి కలకొండ గ్రామాల నుంచి అలైన్మెంట్ చేస్తూ ఉన్నారు, అందుకోసం అట్లా పోతా ఉంది. ఇగో RRR కొత్త అలైన్మెంట్లో విచిత్రాలు, 2-3 కిలోమీటర్ల పక్కకు, ఏమన్నా 2-3 కిలోమీటర్లు పోతా అదే ఏమన్నా ఫరకుంటే. తాజా మార్పులకు అనుగుణంగా బిగ్ బ్రదర్స్ భూదందా, రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో వేల ఎకరాల అసైన్డ్కు ఎసరు అంటూ మాడుగులలో ముఖ్య నేత బంధువుల పొలంలో రింగ్ మార్కు, దాన్ని తప్పించి రైతుల భూములపైకి కొత్త రింగ్ అలైన్మెంట్ ఎక్కిర్రి, భూములను ఎక్కిండ్రి, రింగ్ రోడ్ అలైన్మెంట్లను ఎక్కిండ్రి, యూరియా బస్తాలను ఎక్కిండ్రి, లారీ లోడ్లను ఎక్కిండ్రి, రైతులను చంపి పడేసేది. చూడుర్రి, మొత్తం ఆడు ఉన్నటువంటి ఆ సమీప బంధువు భూమి పోవద్దని దాని మీదకెళ్ళి కాకుండా మొత్తం ఇటు దూరంకి వెళ్ళి తీసుకొచ్చారట అలైన్మెంట్. ఇగో ఇక్కడ కిలోమీటర్లు కిలోమీటర్లు రింగ్ మార్క్ చేసినాక కూడా ఎంత దుర్మార్గం చూడుర్రి. మార్క్ చేయకముందంటే ఒక లెక్క, అది తెలియదు కాబట్టి. ఇప్పుడు రింగ్ రోడ్డు ఇట్లా వచ్చినాక ఇగో చూడుర్రి, ఇగో ఇట్లా రింగ్ రోడ్ అంటే రింగులు ఎక్కువ ఉండాలి. అక్కడెక్కడ ఏదన్నా సమస్యలు ఉండి ఇబ్బందులు ఉండి అటవీ భూములలో ఏదైనా కొండలు గుట్టలు వస్తే ఏదైనా అటు ఇటు వస్తాయి, కానీ ఆల్మోస్ట్ ఇట్లనే ట్రై చేస్తారు రింగ్ రోడ్ అంటే. ఈ రింగ్ రోడ్ల ఇగో ఈ రింగ్ రోడ్ ఇప్పుడు ఎట్లుంది తెలుసా, అష్టవంకరలు ఉన్నది. ఇగో ఇక తిరుగు, ఇక తిరుగు, ఇక తిరుగు, ఇక తిరుగు, ఇక తిరుగు, ఇక తిరుగు, ఇక తిరుగు. ఒకటి రెండు చోట్ల అయిందంటే అక్కడ భూమి అనుకూలంగా లేదు, సజావుగా లేదు అనుకోవచ్చు. కానీ ఇట్లా అష్టవంకర్లు తిరిగింది. పైగా ఒక జాగలకు వచ్చేసరికి ఏమైందంటే ఆ రెండు గ్రామాల పేర్లు చెప్పారు చూడు, ఆ రెండు గ్రామాల కాడ ఏమైందట అంటే ఇగో 2-3 కిలోమీటర్లు తిప్పుకొని ఇట్లా పోతురట. వారే వా, మీరు రాబోయ్ మొగోలిగా రింగ్ రోడ్ను కూడా తిప్పి పడేసిర్రు, అలైన్మెంట్ మార్చిర్రు. ఎవని అయ్య కోసం మార్చిర్రు, ఎవని తాత కోసం మార్చిర్రు, ఎవని జాగిరని మార్చిర్రు చెప్పుర్రు. ఇప్పుడు ప్రభుత్వము ఎట్లాంటి నిర్ణయం తీసుకుందంటే ఈ 2-3 కిలోమీటర్ల దూరం వరకు వాళ్ళకి ఎరుకున్నటువంటి వాళ్ళ బంధువులకు సంబంధించిన భూములు ఉన్నాయి. ఇక చూసుకోరు, ఇప్పుడు మనకి ఏం లాభం అవుతుంది? ఇండ్లకెళ్ళి మార్కింగ్ చేసిరని చెప్తున్నప్పటికి కూడా అక్కడ మార్కింగ్ అయింది కూడా, అందులో ఆల్రెడీ మార్కింగ్ అయినాక కూడా దాన్ని తీసుకుపోయి పక్కకించి ఇట్లా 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 తీసుకుపోతారు. ఎందుకంటే ఈ భూములన్నిటికీ ధరలు వస్తాయి, రేపు కోట్లు దండుకోవచ్చు. ఎందుకంటే రింగ్ రోడ్ పక్క పొంటుంది, రింగ్ రోడ్డు పక్కనే ఉంది మా వ్యవసాయ క్షేత్రము, కోట్ల కోట్లు వందల కోట్లకి ఆ భూములు విలువ పెరుగుతుంది. అందుకోసానికి ఇట్లా చేస్తున్నారు. ఇప్పుడు ఈడున్న రైతులు ఏడబోవాలి సావన్న? ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి రైతులు ఏం కావాలి? వాళ్ళ భూములు పోయినాక రేపు వాడు ఏం చేసుకోవాలి? అరే పేద రైతు ఒకవేళ 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతు ఉన్న భూమిని కోల్పోతే ఏం చేసుకోవాలి చెప్పురు భయ్, ఎవడన్నా చెప్పుర్రి, ఒక్కరు చెప్పుండ్రి. ఈ రింగ్ రోడ్ ఆయనకు అవసరమా? నీ అభివృద్ధితో ఏమైనా పని ఉన్నదా? ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆయన త్యాగం చేయాలి. ఏం త్యాగం చేసిరా? ఆయన కోసానికి రుణమాఫీ చేసుడు చేతగాలే, ఆయన కోసానికి రైతు బంధు బరాబరేసుడు చేతగాలే, ఆయన కోసానికి రైతు బీమా ఇచ్చుడు చేతగాలే, ఆయన కోసానికి పెన్షన్ 2000 4000 చేసుడు చేతగాలేదు. కానీ ఆయన భూమి ఇయ్యాలనా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం? ఆయన సస్తే కనీసం బీమా కూడా ఇయ్యనటువంటి ఈ ప్రభుత్వానికి ఆయన భూమిని త్యాగం చేసుకోవాలనా? ఏం అవసరం ఉంది ఆయనకి? ఏమక్కరా? వేల కోట్లు దోచుకుంటున్నటువంటి దొంగలకు త్యాగం చేసుడు రాదు కానీ అరే 10,000 20,000 కూడా రాని పంట మీద బతికేటువంటి ఆ రైతు భూమిని త్యాగం చేయమని అడుగుతున్న ఈ దుర్మార్గులని మరి ఏం చేయమంటారు చెప్పుండ్రి. అలైన్మెంట్ మార్చి ఇలా ఆ రైతుల గోసపుచ్చుకుంటున్నటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలి చెప్పండి? పెద్దోడు తలుచుకుంటే ఏదైనా అయిపోతుంది, పెద్దోడు తలుచుకుంటే వాడు ఎట్లైనా బతుకుతాడు. కానీ పేదోడు బతకద్దు, పేదోడు రాష్ట్రంలో బతకద్దు, ఈ దేశంలో బతకద్దు. పుట్టుడు తప్పు, ఫస్ట్ పేదోడుగా పుట్టుడు తప్పు. అన్ని చూసుకుంటా బతకాలి. పంచభక్ష పరమాణాలు కనబడుతుంటాయి కానీ ఆకలితో సావాలి, పేగులు ఎండిపోయి సావాలి, చూసుకుంటా బాధపడాలి. వాడు బెంజుల BMW తిరుగుతుంటాడు, నీకు సైకిల్ గతి ఉండదు. ఆటోలో పోదామంటే పైసలు ఉండయి, బస్సులో పోదామంటే ఆటోలకే ఎక్కిస్తారు, మగవానికి టికెట్ తీసుకోవాలి, పైసలు ఉండయి, సీటు కూడా దొరకది. ఇలా ఆ పేద రైతుల భూములు లాక్కుంటే ఎట్లా బతకాలి చెప్పండి? వాడు ఏం చేయమంటారు? మీరు ఇచ్చే పైసలు తీసుకుపోయి ఏం చేయమంటారు? ఎంత ఇస్తున్నారు మీరు? ఇలా ఆ రైతులు బాధపడతా ఉన్నారు. ఇంకా చూడండి, ఇంకా ఇగో ఆ రెండు గ్రామాలకు సంబంధించి ఏ గ్రామాలు అవి రెండు? ఇందాక నేను చెప్పినట్టు ఇగో చంద్రాయనపల్లి, కలకొండ గ్రామాలు. నేను డెఫినెట్గా ఈ గ్రామాలకు పోతా, నేను ఇవాళ రేపు డెఫినెట్గా ఈ గ్రామాలకు పోతా నేను తప్పకుండా. ఈ గ్రామంలో ఉన్నటువంటి సన్నకారు చిన్నకారు రైతుల కోసానికి నేను పోతా, మాట్లాడతా, అక్కడ నుంచి మాట్లాడిస్తా. అయితే ఇక్కడ ఎవరన్నా ఉంటే కూడా అన్న చెప్పండి, రింగ్ రోడ్ బాధితులు ఎవరన్నా ఉంటే డెఫినెట్గా లైవ్ చూస్తున్న ఎవరన్నా ఉంటే నాకు కాల్ చేయండి, లైవ్లో మాట్లాడతా, లేదా మెసేజ్ పెట్టండి, మీ నెంబర్ పెట్టండి, నేను కాల్ చేస్తా. ఆ రైతుల దగ్గర నేను వస్తా అన్న, నేను వస్తా, నిజంగా మాట్లాడదాం మనం ఆ రైతుల కోసానికి మాట్లాడదాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రితో మాట్లాడదాం, లేదా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో మాట్లాడదాం. మరి ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? మరి ఎవరి భూములు కాపాడడానికి ఈ ప్రయత్నం అంతా అని తప్పకుండా మాట్లాడదాం. అది ఇక మాడుగులన్నట్టు ముఖ్య నేత బంధువులు. మరి ఆ ముఖ్య నేత వాడు ఎవరికి ముఖ్యం? ఎవరికి ముఖ్యం పై మాకు ముఖ్యమా? నీకు ముఖ్యమైతే మాకు ముఖ్యమా? ఎవరిని కుంపలార్ప నీకు ఇవన్నీ కూడా? మరో రెండు చోట్ల ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూముల కోసమట. ఆహా, మన భూములు ఉంటే రింగ్ రోడ్ అవతలకి వెళ్ళిపోవాలి, అల్కగా దొరికిన సన్నకారు రైతులు ఉంటే మీదికెళ్ళి ఎక్కిచ్చేసేయాలి. గతంలో ఇగో వికారాబాద్లో ఏకంగా 7 కిలోమీటర్లు జరిగిన రింగ్ రోడ్డు జరుపుర్రా భయ్, మీకు నచ్చినంత జరుపుకోరు, ఇక పీడ పోతుంది. మీకు అవసరమైతే ఒక పని చేసుకోర్రి, ఒక లిస్ట్ వేసుకోర్రి, మొత్తం ఒక లిస్ట్ వేసుకొని ఇగో ఇప్పుడు ఇక్కడ చూపించిన కదా, అట్లా ఒక పని చేయరు. ఇట్లా అద్దిగా ఈ చిన్న చిన్నది అద్దిగా ఇట్లా లిస్టు తీసుకోండి. ఇట్లా లిస్టు తీసుకొని ఇగో ఒక ఎమ్మెల్యే, రెండు ఎమ్మెల్యే, ఒక మంత్రి సడ్డకుడు, ఒక మంత్రి బొమ్మరిది, ఒక మంత్రి తమ్ముని కొడుకు, ఇట్లా ఒకళ్ళు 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 ఇట్లా పేర్లు వేసుకోర్రి. ఇట్లా లిస్టు పెట్టుకోర్రి మొత్తం. ఇట్లా మీ కెరుకున్నోళ్ళయి, మీ సుట్టపోళ్ళయి, మీ బొమ్మరిది, మీ సడ్డకుని అందరి పెట్టుకొని ఇట్లా నెంబర్లు వేసుకోర్రి. ఇక తిప్పుర్రి ఇక రింగ్ రోడ్ని ఇట్లా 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 తిప్పి ఈ రైతులను ఆయనతో బొందబెట్టుర్రు. పీడ పోతుంది, దరిద్రం పోతుంది. మీకు నచ్చినట్టు వేసుకుంటే అయిపోతుంది కదా రింగ్ రోడ్. ఎందుకు దాని పేరు రింగ్ రోడ్? ఎవరి కొంపలు ఆర్పనీకి ఇవన్నీ కూడా మీకు నచ్చినట్టు వేసుకుంటే అయిపోయేదానికి ఓ ఇక దాని పేరు రింగ్ రోడ్ అని పెట్టి అలైన్మెంట్ చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేల బంధువులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూములు అవి. మీరు బతకాలి, చల్లగా బతకాలి, కడుపులో చల్లగా తగలకుండా మీరు బతకాలి. పేదోడు సావాలి, రేషన్ బియ్యం తినుకుంటే సావాలి వాడు, ఉడికింది ఉడకంది. నిజంగా దుఃఖం వస్తుందా ఆ రైతులకి అట్లా భూములు కోల్పోతుంటే? మాదే ఎందుకు వచ్చిందా, మాకే ఎందుకు ఈ కర్మ, మా భూముల మీదకి వెళ్ళి ఎందుకు పోవాలి ఈ రింగ్ రోడ్డు? ఒరే ఇది నాకు వస్తే నాకు ఏం వస్తుంది, నేను ఎట్లా బతుకుతా? ఇగో ఈసారి ముగ్గురు కాంగ్రెస్ నేతల భూముల్లోంచి RRR మంచిగున్నారా బాయ్. వారిని తప్పించేందుకు మరో 2 కిలోమీటర్లు జరిగిన అలైన్మెంట్ తప్పిరి, ఒక్కొక్క కోన్ తప్పించుకుంటా పోరి, లేకపోతే మొత్తం తిరిగి రాపోరి, ఇట్లా ఒక వరుస మొత్తం తిరిగి రాపోరి, పీడపోతుంది. ఇగో ఎమ్మెల్యే వెంచర్ సేఫ్, రైతులు బలి. నల్గొండ రంగారెడ్డి జిల్లాల సరిహద్దులో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్ ఈ సెరెన్ రిసార్ట్ ఎవరిదో మరి నిజంగా ఈయన నెంబర్ తీసుకుందాం, ఎవరన్నా ఉంటే తెలిస్తే చెప్పండి అన్న, సెరెన్ రిసార్ట్ ఎవరిదో చెప్పండి. గతంలో ఇక్కడికి కొన్ని ప్లాట్ల మీదుగా అలైన్మెంట్ ఖరారు కాగా ఆ సమయంలో సదరు నేత బీఆర్ఎస్ లో ఉన్నాడు. రేవంత్ ప్రభుత్వం వచ్చాక అలైన్మెంట్ కిలోమీటర్ దూరానికి మార్చడంతో ఇప్పుడు ఆ వెంచర్ సేఫ్ కాగా బక్క రైతుల భూములు పోతున్నాయి అన్న. Serene resort, SERENE resort, ఆ రిసార్ట్ ఓనర్ ఎవరు? ఎమ్మెల్యే వెంచర్ అది, కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆయన పేరు, ఆయన డీటెయిల్స్ ఉంటే జర్ర పెట్టు, పేరు పెట్టురు చాలు అంతే, మాట్లాడదాం. పేద రైతుల భూముల్లోకి జరిపి రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు మండల పరిధిలోను RRR పేద రైతుల భూముల్లోకి పాకింది. నాడు ఖానాపూర్ మీదుగా అలైన్మెంట్ చేయగా అప్పటి ఎమ్మెల్సీ భూములకు నష్టం కలుగుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించింది. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావడంతో ఇక్కడ నుంచి అలైన్మెంట్ దూరం జరిగింది అంటూ పేద రైతుల భూములకు జరిపారు. జరుగురిగా ఇంత ఇంత జరుపుకుంటూ వచ్చారు. ఏకంగా 7 కిలోమీటర్ల దూరం వికారాబాద్ జిల్లా వైపు RRR alignment తీరు వింతగా మారింది. బీఆర్ఎస్ హయాంలో చేవెళ్ల మండల పరిధి నుంచి అలైన్మెంట్ ఖరారు చేస్తే కాంగ్రెస్ వచ్చాక దాన్ని వికారాబాద్ వైపుకు ఏకంగా 7 కిలోమీటర్లు జరిపింది. పలువురు కాంగ్రెస్ కీలక నేతల భూములను కాపాడేందుకు ఇంత దూరం అలైన్మెంట్ మార్చినట్టు తెలుస్తోంది అంటూ ఇక్కడ చూడండిగా. ఇంగో రింగ్ రోడ్డు అలైన్మెంట్కు కాంగ్రెస్కు అవినాభావ సంబంధం ఉన్నట్టుంది. చరిత్ర తిరిగేస్తే అర్థమవుతుంది. ఇతర పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు రింగ్ రోడ్లకు ఒక అలైన్మెంట్ ఖరారైతే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అది నాదస్వరం ఊదిన తాచుపాములా నాట్యమాడుతుంది. ఒక చోట కిలోమీటర్ జరిగితే ఇంకో చోట 5-6 కిలోమీటర్ల దూరం పాకుతుంది. పాత అలైన్మెంట్లో పెద్దోళ్ళ భూముల్లోంచి సాగే రింగ్ రోడ్డు కాంగ్రెస్ సర్కారు కమాల్ చేస్తుందట. కమాల్ చేస్తూ సన్నకారు చిన్నకారు రైతుల భూములను మలుపుతుంది. నెత్తి నోరు కొట్టుకుంటూ బక్క రైతు దిక్కుతోచక చూస్తున్నాడు. చివరికి కాంగ్రెస్ నేతలే రంగంలోకి దిగి రూపాయి బదులు రూపాయిన్నర పరిహారం ఇస్తామని నమ్మబలికి ఉన్న జాగాను గుంజుకుంటుర్రు. పేద రైతుల భూముల్లోంచి దూసుకుపోయే విశాలమైన రింగ్ రోడ్డు కాస్త పెద్దల భూములకు వన్నె తెస్తుంది. భవిష్యత్తులో వాణిజ్య సముదాయాలు, విల్లాలు, అపార్ట్మెంట్లు ఇలా విశ్వ నగరాలను తలపించే ఆకాశ హర్మాలు ఆ భూముల్లో వెలుస్తుంటే రింగ్ రోడ్డుకు భూములు ఇచ్చిన రైతులు అక్కడే ఉపాధి కోసం వెతుకులాడుతుంటారంటూ ఇక లాస్ట్కు రింగ్ రోడ్డుకు భూములు ఇస్తారు కదా, ఆ విల్లాలలో, అపార్ట్మెంట్లలో, ఆ కమర్షియల్ కాంప్లెక్స్లలో పనిచేస్తారు, వాచ్మెన్లుగా పనిచేస్తారు. అది తప్ప ఇంకో అవకాశమే లేదు. ఆయన భూమి ఇచ్చి ఆయన భూమిలో జీతంగా లెక్కపోతాడు, పాలేరు లెక్క తిరుగుతాడు. ఇక ఆయనకున్నది అంతే. ఇక మరి రింగ్ రోడ్డు కోసం భూమి ఇస్తే ఆయన ఏడైతే వ్యవసాయం చేసిండో ఆడనే పోయి పాలేరు లెక్క పనిచేస్తాడు, ఆడనే కమర్షియల్ కాంప్లెక్స్ అయితే ఆయన వాచ్మెన్గా ఉంటాడు, జీతంగా లెక్క పనిచేస్తాడు. గతంలో కాంగ్రెస్ హయాంలో ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ నాట్యమాడినట్టుగానే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు ఉరఫ్ RRR alignment కూడా ఇదే రీతిన పెద్దోళ్ళ భూములోంచి మారి బక్క రైతుల భూములో చెరబట్టింది. RRR తాజా అలైన్మెంట్లో మార్పుల వెనుక ముఖ్య నేత సహా పలువురు కాంగ్రెస్ నాయకులు లబ్ధి చేకూర్చడమే అసలు మతలబ్ అంటూ డెఫినెట్గా ఈ రైతుల కోసానికి మనం మాట్లాడుతున్నాం, పోతున్నాం. ఆ రెండు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు గ్రామాలకు డెఫినెట్గా మనం కలుస్తున్నాం. ఆ రెండు గ్రామాల పేర్లు చంద్రాయనపల్లి, కలకొండ గ్రామాలు. ఎందుకంటే వాళ్ళు నష్టపోతున్నారు, డెఫినెట్గా వాళ్ళ కోసం మాట్లాడాలి.